సోషియో ఎకనామిక్ అవుట్లుక్, తెలంగాణ సామాజిక ముఖ చిత్రంలో ఈరోజు టాపిక్ ఏంటి చూద్దాము. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్ అంటే సామాజిక మౌలిక సదుపాయాల గురించి చూద్దాము. వీటిలో ఏమేం పాయింట్స్ ఉన్నాయో ఫస్ట్ చూద్దాం. Welfare, education and skill development, health and well being, women and child welfare, Panchayat Raj and rural development, urban development. ఈ టాపిక్స్ అనేటివి ఇప్పుడు చూద్దాం. వెల్ఫేర్, సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు ఏమున్నాయో అవి ఇప్పుడు చూద్దాము. తెలంగాణ యొక్క సంక్షేమ పథకాలు ఫస్ట్ ఇక్కడ చూడండి. అభయహస్తం ఆరు హామీలు. ఆహార ఆరు హామీలు ఏంటి అంటే మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత. ఇవి ఇవి సంక్షేమ పథకాలు. ఇక్కడ చూస్తే ప్రజాపాలన కార్యక్రమం అవేంటి అంటే ఇక్కడ చూద్దాము. ప్రజాపాలన కార్యక్రమం అభయహస్తం కింద వాగ్దానం చేసిన వివిధ పథకాలకు అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులను స్వీకరించే లక్ష్యంతో రాష్ట్రంలో నిర్వహించబడింది. వన్ పాయింట్ టూ ఎయిట్ లక్షల దర దరఖాస్తులను స్వీకరించింది. నెక్స్ట్ పాయింట్, తెలంగాణ ప్రజల సంక్షేమం అభివృద్ధి కోసం ప్రభుత్వం ఇప్పటికే నాలుగు హామీలను అమలు చేసింది. ఆ నాలుగు హామీలు ఏంటి అంటే చూద్దాము. వాటిలో ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి మొత్తం అరవై రెండు పాయింట్ ఒకటి మూడు కోట్ల మంది మహిళా ప్రయాణికులు ఉచిత బస్సు ప్రయాణం మరియు యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షల సబ్సిడీ ఎల్పిజి సిలిండర్లను మహాలక్ష్మి పథకం కింద పంపిణీ చేశారు. నెక్స్ట్ వన్ ఏంటి, గృహజ్యోతి కింద జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ ఉపయోగించే గృహాలకు మొత్తం వన్ పాయింట్ త్రీ సెవెన్ కోట్ల జీరో విద్యుత్ బిల్లులు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ నెక్స్ట్ పాయింట్ చూద్దాము. తొమ్మిది వందల యాభై ఆరు ప్రజాపాలన సేవా కేంద్రాలు గ్రామంలో ఐదు వందల యాభై ఆరు, అర్బన్లో నాలుగు వందలు రాష్ట్రంలో పనిచేస్తున్నాయి. ప్రజాపాలన దరఖాస్తులు కొత్తగా ప్రారంభించిన గృహజ్యోతి మరియు మహాలక్ష్మి పథకాల కింద ప్రయోజనాలు పొందేందుకు వారి డేటాను సరిదిద్దేందుకు వీలు కల్పిస్తున్నారు.
నెక్స్ట్ పాయింట్ చూస్తే ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద ఇరవై మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు ఎస్సీ కుటుంబాలకు, పదిహేడు వేల ఏడు వందల పదిహేను ఎస్టీ కుటుంబాలకు, ఎనభై మూడు వేల అరవై ఏడు బీసీ ఈబీసీ కుటుంబాలకు, నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై ఎనిమిది మైరా మైనార్టీ కుటుంబాలకు మొత్తం ఒక లక్ష ఆరు వందల అరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు పంపిణీ చేశారు. నెక్స్ట్ ఇక్కడ చూద్దాము. ఇంట్రడక్షన్లో అంటే స్టార్టింగ్ ఏముంది అంటే సంక్షేమ రాజ్యం యొక్క ప్రాథమిక లక్ష్యం పౌరులందరికీ సామాజిక మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, స్థిరమైన మరియు మెరుగైన జీవన ప్రమాణాలను అందించడం. ఇది వీటి యొక్క ముఖ్య లక్ష్యం. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనుకబడిన తరగతులు మరియు మైనార్టీ వర్గాలు విద్య, ఆరోగ్యం మరియు శ్రేయస్సు, సమతుల్య గ్రామీణ పట్టణ అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలని దీనిలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ చూద్దాము అభయహస్తం. అభయహస్తంలో ఆరు హామీలు ఉన్నాయి కదా, ఆ ఆరు హామీలు ఏంటియో అవి చూద్దాము. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి చెప్పినా కదా, ప్రభుత్వం యొక్క ప్రాథమిక లక్ష్యం ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా వ్యక్తులకు అభి ఆర్థిక అభివృద్ధిని సాధించడం. వీటిలో ఫస్ట్ది మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకంకి మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకే ఎల్పిజి వంట గ్యాస్. నెక్స్ట్ రైతు భరోసా. రైతు భరోసా కింద రైతులకు, కౌలు రైతులకు ప్రతి సంవత్సరం ఎకరానికి పదిహేను వేలు ఆర్థిక సహాయం, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల ఆర్థిక సహాయం, వరి పంటలకు ఐదు వందల బోనస్. నెక్స్ట్ గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్స్ ఉచిత కరెంటు. నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు లేని వారికి స్థలం మరియు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు. తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలం. ఆరో ఐదవది యువ వికాసం, విద్యార్థులకు ఐదు లక్షల విలువ గల విద్యా భరోసా కార్డ్, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్. ఆరో పథకం చేయూత, వృద్ధులకు నెలకు నాలుగు వేల పెన్షన్, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. ప్రభుత్వం అమలుపరిచిన పథకాలు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఐదు వందలకి ఎల్పిజి గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత కరెక్ట్ కరెంటు, రాజీవ్ ఆరోగ్యశ్రీ. అయితే ప్రభుత్వం అమలు పరిచిన పథకాలు ఏమి ఉన్నాయి? ఇప్పుడు ఆరు పథకాలలో ఏవేవైతే అమలైనాయి, ఏవి అమలు కాలేదు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అనేది అమలైంది. రూపాయలు ఐదు వందలకే ఎల్పిజి సిలిండర్, ఇంకా రెండు వందల యూనిట్ల ఉచిత కరెక్ట్, రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా పది లక్షలు. ఈ పథకాలు అయితే అమలైనాయి.